Hello guys, welcome back to our channel Bunny Funny 09. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మనం Kunda ఛాయ్కి అయితే వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్తో కలిసి. బ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి, don't skip. చలో స్టార్ట్ అయిపోదాం.
ఫన్ ఉంటుంది, ఫన్ ఉంటుంది.
గైస్ మనమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం, ఇప్పుడైతే వెళ్తున్నాం. వీడియో అయితే don't skip చూడండి. ఈరోజు అయితే మన హోమ్ టీమ్ మ్యాచ్ అయితే జరగబోతున్నది. ఎస్ఆర్హెచ్ కలి మొత్తం విన్ అయిపోవాలి ఈరోజు అయితే. చూసుకోవచ్చు, మనం అయితే వెళ్ళిపోతున్నాం.
SRH versus Mumbai Indians match జరగబోతుంది. ఇక్కడ మా ముంగట పోయేది మా Srinath బాయ్.
ఇంకోటి హలో భయ్యా, నమస్తే నమస్తే భయ్యా. మొత్తం
భయ్యా బ్రేకులు లేవు భయ్యా, మన ముంగట పెట్టే భయ్యా.
భయ్యా అయితే మొత్తం ఈరోజు అవుట్ఫిట్ అయితే అలా వేసిండు మన చింటూ బాయ్.
ఇక్కడ బాగా ట్రాఫిక్ ఉంది. Kunda ఛాయ్కి వెళ్ళాలంటే బాగా రిస్క్ పని. మా
కొట్టు భయ్యా, నువ్వు ఇట్లా మెల్లగా పోతే ఎప్పుడు పోతాం మనం? వీడియో చూసి అయితే క్రేజీ అయిపోవాలి మన సబ్స్క్రైబర్స్ అయితే.
చింటూ బాయ్,
మన హోమ్ టీం అయితే మంచిగానే ఆడుతుంది. ఇప్పటి వరకు అయితే వికెట్ అయితే ఏం పడలేదు. చూద్దాం ఎట్లా ఉందో ఈరోజు మ్యాచ్ అయితే.
మా చింటూ మోడల్ అవుట్పుట్ వేసిండు బాగా.
హలో నమస్తే భయ్యా.
మనమైతే ఇంకా ట్రావెల్ అయితే చేస్తున్నాం. ఈ మన Kunda ఛాయ్ వచ్చేసి మనకి నియర్ టు 2 km అయితే ఉంటుంది. సో మనమైతే Kunda ఛాయ్ కోసం అయితే మనం 2 km long drive చేసి మనం Kunda ఛాయ్ అయితే తాగబోతున్నాం. చూడండి, Kunda ఛాయ్ ఇక్కడ మంచిగా ఫేమస్ అంటారు. సో మీరు కూడా ఎప్పుడన్నా నిర్మల్ వస్తే చించోలి వచ్చి Kunda ఛాయ్ తాగైతే వెళ్ళండి. మేమైతే అక్కడికి వెళ్తున్నాం. మా చింటూ బాయ్ మనమైతే వెళ్ళిపోతున్నాం. చూద్దాం ఆడ ఎట్లున్న క్రౌడ్. చలో బాయ్ వెళ్దామా? గాడి గాడి స్లో స్లో. చింటూ బాయ్ వెళ్ళా బాయ్, బస్సులు వస్తున్నాయి జరా చూసుకొని. చింటూ బాయ్ జరా చూసుకొని, బండ్లా వస్తున్నాయి ఎట్లా బాయ్? చింటూ బాయ్ నువ్వు ఇట్లా హవా ఉంటే జరా చూసుకోవాలా బాయ్ నువ్వు.
ఇటు బాయ్ వెనక లేట్ వస్తుంది, బంద్ చేయ.
చింటూ బాయ్ లైట్ వస్తుందని చెప్తుండు మా ఉదయ్ బాయ్.
ఇటు బాయ్ ఎర్రగా ఉన్నది అది.
ఇక మనమైతే వచ్చేసినాం అనుకోకుండా చాయ్ భయ్యా.
అయ్యా బాగా రష్ ఉంది భయ్యా.
క్రౌడ్ అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి తక్కువ టీ తాగేవాళ్ళు.
ఇది వచ్చేసి Kunda చాయ్.
హలో గాయస్, మన ఛాయ్ అయితే వచ్చేసింది, Kunda ఛాయ్ బాయ్. మొత్తం వేరే ఉంటుంది ఇక్కడ. తీసుకో భయ్యా.
నా చేయ నువ్వేం చేస్తున్నావురా? ఛాయ
అయ్యో బాయ్, బాయ్కి లైట్ కొట్టు బాయ్, కనిపిస్తలేడు మొత్తం చీకట్లా. ఉదయ్ బాయ్ అండ్ చింటూ బాయ్ నీ ఫేస్ చూపెట్టి లైక్ మన కిరాక్ చింటూ బాయ్.
ఛాయ్ అయితే బాగా టేస్టీ ఉంది. ఛాయ్ అయితే బాగా టేస్టీ ఉంది.
చాయ్ అయితే బాగానే ఉంటుంది ఇక్కడ.
మావాడైతే క్రికెట్లో బాగా ఏం చెప్పిండు కానీ 2 వికెట్లు పడ్డాయి. నాకు బాగా బాధ అనిపిస్తుంది. వీడు ఆపిండు మధ్య ఏంటాడు.
సో మనకి ఇప్పుడు వచ్చేసి సాడ్ న్యూస్ ఏంటంటే మన మచ్చుడికి కరెంట్ అయితే వెళ్ళింది, కరెంట్ లేదు, సాడ్ అన్నమాట.
ఏం చదివా? 10th fail.
మా బాయ్ అయితే లైట్ పట్టుకున్నాడు, కరెంట్ లేదని కరెంట్ పోయింది.
నేను పాస్. 10th 6th.